జీవితము చాలాసార్లు దురదృష్టకరంగానే ఉంటుంది చాలామందికి. మనం అభాగ్యులుగానే చాలాసార్లు వెళ్ళిపోతాం. మనం ఏం చెయ్యక్కర్లేదు లైఫ్లో. చాలా నమ్మిన వాళ్ళు కావచ్చు, చాలా ఏదైనా మనకి క్లోజ్గా ఉన్నవారు కావచ్చు, మన మీద we are acted upon అనమాట. అంటే మన మీద ఎవడో ఏదో చేస్తాడంతే, మనం ఏమి చేయడానికి ఏం లేదు, మనం తప్పించుకోవడానికి లేదు. ఆ దురదృష్టకరమైన పరిస్థితి నుంచి తప్పించుకునేటువంటి విధానం ఏం లేదు, మనం ఏం చేయలేం. ఎందుకు ఎట్లా జరిగింది, ఎందుకు అట్లా జరిగింది, నువ్వు తవలేవు. ఈమె భర్త చాలా మంచోడు, తండ్రి చాలా మంచోడు, తాత చాలా మంచోడు, కానీ ఏం చేయగలదు? జీవితం విచిత్రమైనటువంటి ఏంటంటే మలుపులు ఆమె చేతిలో లేదు. కొన్నిసార్లు మన జీవితాల్లో ఏంటంటే ఏం జరుగుతుంది అనేది మన నియంత్రణలో ఉండదు. ఒకవేళ నీ జీవితంలో నా జీవితంలో పరిస్థితులు మన యొక్క నియంత్రణలో లేకపోతే, ఒకవేళ మనం అనుకున్నట్లుగా కాకుండా చాలా షాకింగ్గా మనకి ఇష్టం లేని విధానంలో చాలా అబ్యూజివ్గా మనం ఒకవేళ ఒక పావులాగా మిగిలితే, మన యొక్క శరీరాలు అబ్యూజ్ చేయబడి, మన యొక్క ఆపర్చునిటీస్ అబ్యూజ్ చేయబడి, మన ఫ్యామిలీస్ అబ్యూజ్ చేయబడినప్పుడు ఏం చేయగలం? ఏం చేయలేం. దురదృష్టానికి Bethsheba ఒక అడ్రస్ అనమాట, ఒక చిరునామా ఆమె. ఆ విధంగా నా బతుకు ఇలా అయిపోయింది, లేకపోతే ఇంకోటి అయిపోయింది చాలా. కానీ ఒక్కసారిగా ట్విస్ట్ చూడండి. దావీదు ఆమెను చాలా ప్రేమించాడు, నలుగురు బిడ్డలను కంది. సొలొమోను పుట్టినప్పుడు నాతాను ప్రవక్త గారు వచ్చి యెహోవా ఆజ్ఞను బట్టి యదీద్యా అనే పేరు పెట్టాడు. అంటే దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో ఈ బిడ్డ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు. దావీదు ఆమెకు వాగ్దానం చేశాడు, నీ బిడ్డ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు అని. దేవుడు ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు? అందరికీ తెలుసు, ఈమె బహుగా ప్రేమించబడినటువంటి భార్య. సొలొమోను తర్వాత రాజు అవుతాడు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం.